omsairam, జై శ్రీరామ్. శివాయ విష్ణు రూపాయ సాయి రూపాయ నమః. సాయి బంధువులందరికీ శ్రీ సాయివారి గురుగీతిక. మన నుంచి బాబా కోరే దక్షిణలు కీర్తి, సంపద. ఈ రెండింటిలో సంపదనే ఎక్కువ మంది కోరుకుంటారు. ఎంత కాదన్నను వద్దన్నా ధన వ్యామోహం మనసును వీడదు. దైవ సాక్షాత్కారం కావాలంటే ధనం వ్యామోహాన్ని వీడవలసిందే. కీర్తి అంటే నశించినదని అర్థం. నిత్యమై నిలిచేదే దైవం. అనిత్యమైన ధనంపై ఆశ వదులుకుని నిత్యమైన దైవం కోసం ప్రార్థిస్తే ఆయన అపారమైన కరుణ కురిపిస్తాడు. భగవంతుని కరుణ కన్నా మించిన సంపద ఏముంటుంది? ఈ విషయాన్ని చాటడానికే బాబా తన వద్దకు వచ్చే వారిని దక్షిణ అడుగుతూ ఉండేవారు. సాధారణంగా గురువు దేవుని వద్దకు వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళకూడదని శాస్త్ర ప్రమాణం. ఎంతో కొంత దక్షిణ ఇవ్వడం సాంప్రదాయం. బాబా ఈ దక్షిణను అడిగి మరీ తీసుకునేవారు. కొందరు ఇస్తామన్నా బాబా తీసుకోలేదు. బాబా చుట్టూ ఉన్న భక్తుల్లో లక్షాధికారులు ఉన్నారు. కానీ దేహాన్ని చాలించే నాటికి బాబా ఉత్త చేతులతోనే మిగిలారు. ఒక్కోసారి బాబా డబ్బు కాకుండా ఇతరత్ర లక్షణాలను దక్షిణగా కోరేవారు. ఒక భక్తుడిని జ్ఞానేశ్వరి గ్రంథం చదివి అందులోని తొమ్మిది విషయాలు నేర్చుకుని ఆచరించమని, అదే తనకు దక్షిణని చెప్పారు. మరో భక్తురాలి నుంచి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే ఆరు చెడ్డ గుణాలను దక్షిణగా కోరారు. భక్తుల్ని మోక్ష మార్గంలో నడిపించడానికే బాబా ఇలా చేసేవారు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.